ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఫిబ్రవరి 17, 2026 మాఘ అమావాస్య. మాఘ అంటే గొప్ప అని అర్థం. అందుకే ఈ మాఘమాసంలో అత్యంత మహోన్నతమైనటువంటి పర్వదినాలు ఉంటాయి, మహాశివరాత్రి లాంటి పర్వదినాలు. ఈ యొక్క మాఘ అమావాస్యనే మౌని అమావాస్య అని కూడా అంటారు. అంటే సంవత్సర కాలములో ఈ యొక్క మాఘ అమావాస్య, మౌని అమావాస్య రోజున మాత్రం మనం ఖచ్చితంగా మౌనవ్రతం చేయాలి, మౌనంగానే ఉండాలి. చాలామంది వారి జీవితాల్లో వారానికి ఒకసారి లేదా పౌర్ణమికి, ఏకాదశి రోజుల్లో మౌనవ్రతం చేస్తూ ఉంటారు. కానీ అలా చేస్తున్నా సరే వారు కూడా ఈ యొక్క మౌని అమావాస్య రోజున మౌనంగా ఉంటే వారికి అంతర్గతంగా, బాహ్యంగా మహోన్నతమైనటువంటి శక్తిని పొందేటటువంటి అవకాశం ఉంటుందని మనకి మంత్రశాస్త్రం తెలియచేస్తుంది. మరి యొక్క మౌని అమావాస్య, మాఘ అమావాస్య రోజున ముఖ్యంగా ఏం చేయాలి? భగవత్ ఆరాధన చేయాలి. కాలమంతా కూడా పూర్తిగా ఈ యొక్క అమావాస్య రోజున అంతరిక్షమంతా చీకటిలో ఉంటుంది. ఈ చీకటిని పూర్తిగా పటాపంచలు చేసి మనకు వెలుగును అందించేటటువంటి కాలాతీతుడు, కాలస్వరూపుడు, కాలప్రభువు కాలభైరవ స్వామి వారిని ముఖ్యంగా ఆరాధన చేస్తూ ఉంటారు ఈ యొక్క అమావాస్య పర్వదినాన. మరి యొక్క మాఘ అమావాస్య రోజున కాలభైరవ స్వామి వారి యొక్క పూజను ఎలా చేయాలి, ఏ విధమైనటువంటి మంత్రం జపం చేయాలో మనం తెలుసుకుందాం. ఈ యొక్క మాఘ అమావాస్య రోజున ముఖ్యంగా పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం, శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క అనుగ్రహం కోసం ఈ రెండు విధి విధానాలను పాటించండి. ముఖ్యంగా చాలామంది జీవితాల్లో రాశివశాత్తు, జన్మలగ్నం వశాత్తు శని మహర్దశ, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, అలాగే కొన్ని రకాల రుణపీడలు, అలాగే గ్రహపీడలు, అలాగే శత్రుపీడలు, అలాగే సంతాన సంబంధమైన, వివాహ సంబంధమైనటువంటి దోషాలు, ఇటువంటి వాటన్నిటిని కూడా సమూలంగా పోగొట్టుకునేటటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినమే ఈ యొక్క మౌని అమావాస్య. మరేం చేయాలి? ఈ యొక్క అమావాస్య రోజున మీ అందరూ కూడా మీ యొక్క దేవతా మందిరంలో ఒక ఇత్తడి పళ్ళెం తీసుకోండి. ఆ యొక్క ఇత్తడి పళ్ళెం లోపల ఒక 5 రావి చెట్టు ఆకులను కానీ, లేదా మందార ఆకులను కానీ, లేదా తమలపాకులు కానీ తీసుకొచ్చి ప్రతి ఆకుపైన కూడా ఓం అని పసుపుతో కానీ, తడి పసుపుతో కానీ, తడి గంధంతో కానీ రాయండి. రాసిన తర్వాత ఈ యొక్క 5 ఆకులను ప్లేట్లో మధ్యలో పేర్చండి. పేర్చి దానిపైన ఒక మధ్యస్థంగా ఉండేటటువంటి ఒక మట్టి ప్రమిద తీసుకోండి. ఈ మట్టి ప్రమిద లోపల కుంకుమ కానీ సింధూరం కానీ ముందుగా రాయండి. రాసి ఈ ప్రమిదను ఆ 5 ఆకుల పైన ఉంచండి. ఉంచి ఈ యొక్క ప్రమిదలో 8 దిక్కులకు సన్నని ఒత్తులు 16 ఒత్తులను తీసుకోండి. 2 ఒత్తులు తూర్పు, 2 ఒత్తులు పడమర, 2 ఒత్తులు ఉత్తరం, 2 ఒత్తులు దక్షిణం, 2 ఒత్తులు ఈశాన్యం, 2 ఒత్తులు ఆగ్నేయం, 2 ఒత్తులు నైరుతి, 2 ఒత్తులు వాయువ్యం. ఇలా 8 దిక్కుల్లో 2 2 ఒత్తులను వేయండి. ఈ ప్రమిదలో కొబ్బరి నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ పూర్తిగా వేయండి. వేసిన తర్వాత మీ ఎదురుగా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క చిత్రపటం పెట్టుకోండి. ఒకవేళ స్వామివారి చిత్రపటం లేదు, మహాదేవుడి యొక్క చిత్రపటం పెట్టుకోండి. పెట్టుకొని అక్కడ స్వామివారి చిత్రపటం దగ్గర ఒక పుష్పం తీసుకొని శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామినే నమః ఆవాహయామి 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 అని స్వామివారి వద్ద ఒక 2 పుష్పాలను సమర్పణ చేయండి. ఒకవేళ ఏవైనా దోషాలు, శాపాలు, కష్టాలు ఉంటే అవి సమూలంగా నివారణ కావాలని స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ యొక్క 8 జ్యోతులను కూడా అగరబత్తితో 8 దీపాలు వెలిగించండి. స్వామివారిని ఆవాహన చేశారు. అలాగే ఆవాహన చేసిన తర్వాత పంచోపచార పూజలు చేయండి. ముందుగా స్వామివారి చిత్రపటానికి ఈ యొక్క 8 దీపాలకు కూడా గంధము, పుష్పాలు, అగరబత్తి ధూపము, ఒక చిన్న ఆవునెయ్యి దీపాన్ని సమర్పణ చేసి ఇక్కడ అన్నము, చిన్న బెల్లం ముక్క కలిపి మీరు నైవేద్యంగా పెట్టండి. పెట్టి అక్కడ పసుపు రంగు పువ్వులు కానీ లేదా పసుపు రంగు అక్షతలు కానీ తీసుకొని ఈ మృగముద్రతో ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఈ మంత్రము 3 మాలలు జపం చేస్తూ స్వామివారి చిత్రపటాన్ని మీరు అర్చన చేయండి, చిత్రపటాన్ని పూజించండి. ఈ పూజంతా అయిన తర్వాత దేవతా సమర్పణం చేయండి. ఒక అరివేణంలో 2 పుష్పాలు, కొన్ని అక్షతలు, కొద్ది నీటిని తీసుకొని ఈ యొక్క మాఘ అమావాస్య, మౌని అమావాస్య రోజున నేను చేసినటువంటి యొక్క పూజ సమస్తం, జపం సమస్తం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి దేవత పాదార్పణమస్తు అంటూ దేవత సమర్పణం చేయండి. సాష్టాంగ నమస్కారం చేయండి. ఆ తరువాత దగ్గరలో మీకు ఎక్కడైనా రావి వృక్షం ఉంటే, అంటే నేను చెప్పాను ముఖ్యంగా వివాహం కావాలనుకునేటటువంటి వారు, ఉత్తమ సంతాన ప్రాప్తి కావాలనుకునేటటువంటి వారు ఈ యొక్క రుణపీడలు, శత్రుపీడలు, గ్రహపీడలు, సమస్య ఏదైనా సరే ఈ సమస్యలు సమూలంగా పోవడానికి ఇంటిలో దీపారాధన చేస్తారు. ఇంటిలో పంచోపచార పూజ చేసి మంత్రం జపం చేస్తారు. తరువాత సాయంత్రం లోపులో రావి చెట్టు వద్దకు వెళ్ళి పసుపు రంగు దారాన్ని తీసుకొని ఆ చెట్టు చుట్టూ 33 సార్లు పసుపు దారాన్ని రావి వృక్షానికి కట్టి ఈ యొక్క స్వామివారి యొక్క మహామంత్రం జపం చేస్తూ కట్టండి. సమయం ఉంది అంటే అక్కడ ఒక 2 మాలలు జపం చేయండి. ఈ యొక్క మౌని అమావాస్య పర్వదినాన రాజమహేంద్రవరంలో శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క స్వయం సర్పహారతి సేవా దర్శనం ఉంటుంది. అంటే ఇక్కడ స్వయం సర్పహారతి సేవ అంటే మనమే స్వయంగా శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి అందరం కూడా సర్పహారతి సమర్పణ చేసేటటువంటి అవకాశం కల్పించబడింది. ఈ యొక్క సేవలో మీరు కూడా పాల్గొని స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. అలాగే రాయి వృక్షం వద్ద మీకు అవకాశం ఉంది అంటే ఆ వృక్షం దగ్గర మీరు కూర్చొని స్వామివారి యొక్క మహామంత్రము స్వర్ణాకర్షణ భైరవ మంత్రము జపం చేయండి. దారం కట్టిన తరువాత ఈ రోజంతా కూడా మీరు ఎవరితోనూ అనవసరంగా మాట్లాడకండి. మొత్తం మీద సూర్యోదయము నుండి సూర్యాస్తమయం వరకు మౌనంగానే ఉండండి. ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడకండి. ముఖ్యంగా కోపతాపాలను మాత్రం ఎక్కడా కూడా ప్రదర్శించకండి. ఈ అమావాస్య రోజున మనము ప్రతికూలంగా, కోపంగా లేదా చిరాకుగా, బాధతో ఉన్నామనుకోండి, అదే మనకు రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ ప్రభావమే మనకు మన యొక్క జీవితంలో కనిపిస్తుంది. వీలైనంత వరకు ఈ యొక్క అమావాస్య రోజున కోపము, మనస్తాపము, దుఃఖము, బాధ వదిలేసి పూర్తిగా ధనం కావాలి, ధాన్యం కావాలి, స్వర్ణం కావాలి, ఆరోగ్యం కావాలి, నా గృహములో శుభ కార్యక్రమాలు జరగాలి, నా పిల్లలకు మహోన్నతమైనటువంటి గొప్ప జీవితం సంప్రాప్తించాలని మీరు మనసవాచ కర్మేణ కోరుకుంటూ స్వామివారి యొక్క మహామంత్రం జపం చేసి ఈ యొక్క మౌని అమావాస్య రోజున ఈ విధమైన రెండు సేవలను కూడా మీరు పూర్తి చేయండి. స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కండి. శుభం.